హే, నా డబ్బును తీసుకొచ్చే ప్లీజ్. ఠాకూర్ సాహబ్, నా కొడుకు త్వరలో ఆర్మీ ఆఫీసర్ అవుతాడు. మీ డబ్బులన్నిటినీ తిరిగి ఇస్తాను. ఇప్పటి వరకు చెల్లించలేదు అంటే ఇప్పుడు ఏం చెల్లిస్తారు? బాగా కొట్టు.
లేదు కొడుకు, సరైన సమయానికి వేచి చూడండి.
నాకు ఈ రోజు ఆర్మీ శిక్షణ ఉంది, నేను వెళ్ళాలి.
కొడుకు, ఇప్పుడు మా అన్ని ఆశలు నువ్వు మీదే ఆధారపడ్డాయి. సైనికుడిగా తిరిగిరా.
నీ శిక్షణ పూర్తయ్యాక నువ్వు సైనికుడు అవుతావా? నాన్న, నేను ఆర్మీ ఆఫీసర్ అయ్యాను. ధన్యవాదాలు కొడుక. ఠాకూర్ గారి ఇంటికి వెళ్దాము. అలాగైతే ఇప్పుడు మనం సమానమైనాము. ఖాతా ఇంకా తెరువుగానే ఉంది. వావ్, అద్భుతం. వావ్, నేను విన్నాను.
అవును, ఇప్పుడు మనమంతా సెటిల్ అయ్యాము.